దేవాదాయ ధర్మాదాయ శాఖను పూర్తిగా రద్దు చేస్తాం. హిందూ దేవాలయాల బాధ్యతను హిందువులకే పూర్తిగా అప్పచెప్తాం. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కానీ గత ప్రభుత్వాలు కానీ దేవాలయాలను వ్యాపార కేంద్రాలుగా మార్చివేశాయి. హిందూ దేవులను పేదవారికి, మధ్యతరగతి వారికి ఈ ప్రభుత్వాలు దూరం చేశాయి, చేస్తున్నాయి. ఒక పేద కుటుంబం తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ముక్కులు తీర్చుకోవాలంటే అప్పులు చేసి ముక్కులు తీర్చుకోవాల్సిన పరిస్థితికి తీసుకువచ్చాయి ఇప్పుడున్న ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు. ఇదే ఒక ముస్లిం మక్కాకి పోవాలంటే రాయితీలు, ఇదే ఒక క్రిస్టియన్ జెరూసలేం పోవాలంటే రాయితీలు, ఇదే ఒక హిందువు దేవాలయాన్ని దర్శించుకోవాలంటే అప్పులు తిప్పలు. ఏమిటి వివక్షత? హిందువులను ఒకలాగా, ముస్లింలను ఒకలాగా, క్రిస్టియన్లను ఒకలాగా, ఏమిటి వివక్షత? హిందువులంటే ఈ ప్రభుత్వాలకి, ఈ రాజకీయ పార్టీలకి ఎందుకంత చులకన? దీనికి కారణం మీరే, మీరే, మీరే. ఎందుకో తెలుసా? మీరు ఈ మోసపూరిత రాజకీయ పార్టీలను గుడ్డిగా నమ్మి ఓటు వేయడం వలననే. కాబట్టి హిందువులారా, దేవాదాయ ధర్మాదాయ శాఖను రద్దు చేసే ఏకైక దమ్మున్న పార్టీ జై హిందుస్థాన్ పార్టీ మాత్రమే. కాబట్టి జై హిందుస్థాన్ పార్టీకి ఓటు వేయండి. దేవాదాయ ధర్మాదాయ శాఖను రద్దు చేసుకుందాం, సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం. జై శ్రీరామ్, జై హిందుస్థాన్ పార్టీ, జై భారత్ మాత.